SG Consultancy Services. Study MBBS in Russia, Philippines, Uzbekistan.
నమస్తే, welcome to iDream Social Spotlight with Kavitha. America అధ్యక్షుడు అయిన ట్రంప్ వచ్చిన తర్వాత భారతీయ విద్యార్థులకి కష్టాలు పెరిగాయా? రోజుకొక ఆంక్షతో వాళ్ళు తిరిగి రాక తప్పని పరిస్థితి ఏర్పడిందా? యాక్చువల్గా భారతీయ విద్యార్థులు అక్కడ ఎదుర్కొంటున్నటువంటి కష్టాలేంటి? అక్కడ న్యాయ సహాయం ఎలా పొందొచ్చు? ఎందుకని ట్రంప్ వారి మీద ఆంక్షలు విధించాడు? బోల్డన్ని క్వశ్చన్స్ ఉన్నాయి, క్లారిఫికేషన్స్ కూడా అవసరం. మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ అంతర్జాతీయ న్యాయవాది డాక్టర్ కావేటి శ్రీనివాస్ గారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
ఎలా ఉన్నారు మీరు?
బ్రిలియంట్ అమ్మా.
ఎలా ఉంది America?
America is good, <laughs> but కష్టాలు మన వాళ్ళకి.
అమెరికాలో తెలుగు స్టూడెంట్స్ కష్టాలు ఏంటి సార్? యాక్చువల్గా బోల్డన్ని అనుమానాలు ఉన్నాయి, అందులో భయం అనేది ఎక్కువ ఉంది, ఆందోళన ఎక్కువ ఉంది, మా పిల్లలు వచ్చేస్తారేమో అనేటువంటి అసహనం, ఆతృత ఇవన్నీ మిక్స్డ్ కనిపిస్తున్నాయి. బట్ క్లారిఫికేషన్స్ అనేవి ఉండట్లేదు. ఏంటి మీరేం చెప్తారు అసలు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ అమ్మ, మన స్టూడెంట్స్ ఎవరైతే అమెరికాలో ఉన్నారో, ఇది మీ వ్యూవర్స్కి తెలవాల్సింది ఏంటంటే, స్టూడెంట్స్ అక్కడ F1కు చదువుకోవడానికి వస్తారు. ఇక్కడ వాళ్ళు ఇక్కడ కన్సల్టెంట్స్, ఇమిగ్రేషన్ కన్సల్టెంట్స్ ఏమంటారంటే, మీరు ఒక సెమిస్టర్ ఫీజు కట్టండి, మిగతా సెమిస్టర్ ఫీజులు అక్కడ ఉద్యోగం చేసుకొని కట్టొచ్చు అంటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు తెలవాల్సింది ఏంటంటే, వాళ్ళకు ఉద్యోగం చేసుకునే అర్హత ఉందా? ఓన్లీ యూనివర్సిటీలోనే వర్క్ చేసుకునే అర్హత, అది యుఎస్లో. మరి కెనడాలో, ఇంగ్లాండ్లో, ఆస్ట్రేలియాలో వాళ్ళు క్యాంపస్ బయట పనిచేసుకునే అర్హత ఉంది 20 అవర్స్. మరి యుఎస్లో అర్హత లేదు, బయట పనిచేయడానికి లేదు. ఈ స్టూడెంట్స్ అంతా కూడా ఒక సెమిస్టర్ ఫీజు కట్టుకొని మిగతా సెమిస్టర్ల కోసం బయట ఏదో కష్టాలు పడి ఉద్యోగాలు చేసుకొని ఫీజులు కడతారు. ఇది ఒక ఇష్యూ మనకు తెలుసుకోవాల్సింది. మరి ఎప్పుడైతే బయట పని చేస్తుంటారో మరి కొన్ని నేరాలు జరుగుతూ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, మన స్టూడెంట్స్ చాలామంది గ్రాసరీ షాపులు అంటే ఏంటంటే కిరాణా షాపులు, జనరల్ స్టోర్లలో పనిచేస్తారు కౌంటర్లో. అందులో మరి సిగరెట్లు కూడా అమ్మాలి, సిగరెట్లు కూడా ఉంటాయి కదా. మరి ఇవన్నీ మన పేరెంట్స్కు తెలియదు. మరి ఆ సిగరెట్ అమ్మేటప్పుడు మైనర్కి అమ్మకూడదు. అంటే ఎవరన్నా వచ్చి సిగరెట్ కావాలంటే వాళ్ళ ఐడి చూసి అమ్మాలి. ఆ సిగరెట్తో పాటు బియర్లు అవి కూడా ఉంటాయి కిరాణా షాపులలోనే. సో వాళ్ళకు బియర్లు అమ్మేటప్పుడు కూడా వాళ్ళ ఐడి చూసుకొని జాగ్రత్తగా అమ్మాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన స్టూడెంట్స్కి ఆ గ్రాసరీ షాపులు, కిరాణా షాపులు, జనరల్ స్టోర్లలో పనిచేసే అర్హత లేదు. ఎందుకు? మీరు ఓన్లీ క్యాంపస్లో చదువుకోవాలి. కానీ ఇవన్నీ క్యాష్కు పనిచేస్తారు, అది నేరం, అదొక నేరం, అంటే ఇమిగ్రేషన్ నేరం. రెండోది, మీరు అక్కడ ఎవరికైతే మైనర్స్కు సిగరెట్లో లేకపోతే లిక్కర్ అమ్ముతారు కదా, అది రెండో నేరం.
మూడోది, ఈ నల్లవాళ్ళు వీళ్ళు వాళ్ళు వచ్చేసి తుపాకులు పెడతారు, మాకు డబ్బులు ఇవ్వండి, లేకపోతే లిక్కర్ ఇవ్వండి, సిగరెట్ ఇవ్వండి, సామాన్లు ఇవ్వమని. సో వాళ్ళు వచ్చి గన్నులు పెడితే వీళ్ళు ఏం చేస్తారు, మా అంటే కొన్నిసార్లు వాళ్ళు అటాక్ కూడా చేస్తారు. అటాక్ చేసిన తర్వాత మాకు గ్రీన్ కార్డు కావాలి, యూ వీసాల అప్లికేషన్ పెడతామని వస్తారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు స్టూడెంట్గా వచ్చి బయట పనిచేసే అర్హతనే లేదు. మరి పని మీరు వయలేషన్ ఆఫ్ ఇమిగ్రేషన్లో, దాని తర్వాత ఇలాంటి అవకతవకలు జరిగితే మీకు వీసాలు వస్తాయా? రావు. సో ఇవన్నీ కూడా ఈ స్టూడెంట్స్కు కొన్ని తెలిసి కొన్ని తెలియక చేస్తారు. సో మన పేరెంట్స్ కూడా తెలీదు, మా అబ్బాయి ఉద్యోగం చేస్తున్నాడు, మా అమ్మాయి చేస్తుంది అని. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం అడిగి తెలుసుకోవాల్సింది ఏంటంటే, మీరు క్యాంపస్లో చేస్తున్నారా, బయట చేస్తున్నారా? బయట చేస్తే వాళ్ళు క్యాష్ ఇస్తారు, ఇవన్నీ నేరపూరితాలే. సో అలాంటప్పుడు ఎప్పుడైనా పట్టుబడితే వీళ్ళ వీసాలు రద్దు అవుతాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎవరికైనా మీరు సిగరెట్ అమ్మారు, మీరు లిక్కర్ అమ్మారు, పోలీస్ వాళ్ళు పట్టుకుంటారు మిమ్మల్ని. పట్టుకుంటే పోలీస్ స్టేషన్ తీసుకెళ్తారు. తీసుకెళ్ళినప్పుడు మిమ్మల్ని ఫోటో తీసుకుంటారు, మీ ఫింగర్ ప్రింట్స్ తీసుకుంటారు. ఆ ఫోటో తీసుకొని ఫింగర్ ప్రింట్స్ తీసుకున్నప్పుడు మీరు నేరం చేశారు కనుక మీకు ఇమీడియట్గా అక్కడ 28 ఏజెన్సీస్కు తెలుస్తుంది క్లౌడ్లో. అంటే ఒకసారి మనం ఫింగర్ ప్రింట్ ఇచ్చామంటే ఇక్కడెక్కడైతే మీరు వీసా తీసుకుంటారో ఇండియాలో ఆ ఎంబసీకి తెలుస్తుంది, యుఎస్సిఎస్ వాళ్ళకి తెలుస్తుంది, బార్డర్ సెక్యూరిటీ వాళ్ళకి తెలుస్తుంది. ఇప్పుడు మనం ఎయిర్పోర్ట్లో ఇక్కడ కూడా ఇమిగ్రేషన్ ఆఫీసర్లు కూర్చుంటారు కదా ఇండియాలో కూడా, అక్కడ కూడా అలాగే కూర్చుంటారు. వాళ్ళందరికీ 28 ఏజెన్సీస్ తెలిసిపోద్ది. తెలిసిపోతే వాళ్ళు ఏం చేస్తున్నారు, ఇండియన్ ఇక్కడ యుఎస్ ఎంబసీ వాళ్ళు మీరు అక్కడ పట్టుబడ్డారు కదా, వీసా క్యాన్సిల్ చేస్తున్నారు. ఇంకొక విషయం, మన స్టూడెంట్స్ ఇక్కడే ఇబ్బందులు ఎక్కడ జరుగుతున్నాయంటే, ఇండియాలో కార్లలో మోటార్ సైకిళ్ళలో లైసెన్సులు లేకుండా కారు నడిపేస్తారు. ఇక్కడ మోటార్ సైకిల్ నడుపుతారు, తాగి నడిపిస్తారు, ఎవడన్నా ఆపితే పోలీసు వాడిని బెదిరియటం లేకపోతే డబ్బులు ఇవ్వటం ఏదో చేస్తారు ఇక్కడ. అదేవిధంగా అక్కడ చేస్తారు వాళ్ళు తాగి నడపటం. అమెరికాలో తాగి నడిపిస్తే చాలా సీరియస్ అఫెన్స్ అమ్మ అది. అఫెన్స్ అయినప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, పోలీసు వాళ్ళు మిమ్మల్ని అరెస్ట్ చేస్తారు. అరెస్ట్ చేస్తే ఏమవుతుంది, మీ వీసా రద్దు అవుద్ది. రెండోది మీకు రేపు H1 రాదు. మూడోది రేపు మీకు ఉద్యోగాలు వెళ్ళినప్పుడు మీ ఫింగర్ ప్రింట్ తీసుకొని మీ క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ హిస్టరీ తీసుకుంటారు. తీసుకున్నప్పుడు ఉద్యోగాలు కూడా రావు. మీకు ఎవరైనా పెళ్లి చేసుకుంటే గ్రీన్ కార్డ్స్ కూడా రావు. ఎంత ఇబ్బందులు జరుగుతాయి చూడండి. ఇవన్నీ జరుగుతున్నాయి స్టూడెంట్స్కి. అంటే ఎవరు జాగ్రత్తగా ఉండాలి? బయర్ బీ అవేర్, మనం అవేర్నెస్తో ఉండాలి. I don't know the law is not a defence. నాకు లా తెలీదు అనేది డిఫెన్స్ కాదు. So you have to know the law of the land.
ఇవన్నీ కూడా ఇబ్బందులు జరుగుతున్నాయి. సో ఏం చేశాడు ఈ మధ్యకాలంలో ట్రంప్? ఇలాంటి ఎవరైతే అరెస్ట్ అవుతారో అమెరికాలో, చిన్న చిత్క అంటే మీరు స్పీడింగ్ చేస్తున్నప్పుడు కార్ పట్టుకున్నా కూడా, మీకు డ్రైవర్ లైసెన్స్ లేకున్నా పట్టుకున్నా, మీకు కార్ ఇన్సూరెన్స్ లేకుండా నడిపితే కూడా అఫెన్స్ అక్కడ. ఇప్పుడు మన దగ్గర ఇక్కడ ఇన్సూరెన్స్ పాలసీస్ రెన్యువల్ చేసుకోకుండా నడిపిస్తారు, పోలీసు వాళ్ళు పట్టుకున్నా ఏదో ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు, అది చేస్తారు, వెళ్ళిపోతాం. అమెరికాలో మీరు కారుకు ఇన్సూరెన్స్ లేకుండా నడపటం నేరం. సో కారు మీకు ఈవెన్ మీకు ఏం చేస్తారు కొన్నిసార్లు, మాకు ఇండియా డ్రైవింగ్ లైసెన్స్ ఉంది, మాకు ఇంటర్నేషనల్ లైసెన్స్ ఉంది, మేము నడుపుతామంటారు. అది నడిపినా కూడా నేరమే. మరి నేరం అయితే మీ వీసాలు రద్దు అవుతాయి. సో ఇలాంటి వీసాలు ఎవరైతే రద్దు అయినాయో, లేకపోతే ఎవరైతే అరెస్ట్ అయ్యారో, ట్రంప్ గారు వచ్చిన తర్వాత ఏం చేశారు, ఎవరైతే అరెస్ట్ అయ్యారో వాళ్ళ వీసాలన్నీ క్యాన్సిల్ చేయండి అని, రివొకేషన్ చేయండి అని ఒక ఎగ్జిక్యూటివ్ ఆర్డర్తో వచ్చాడు. సో ఇప్పుడు ఇక్కడ అన్ఫార్చునేట్ థింగ్ ఏంటంటే, అందులో 80% ఆఫ్ అమెరికాలో ఇంటర్నేషనల్ స్టూడెంట్స్ అంతా ఇండియన్సే, అందులో మన తెలుగు వాళ్ళు majority. So because 80% of Indian students are Telugu people and South Indian people, వీళ్ళ వీసాలన్నీ రద్దయ్యాయి. అంటే ఒక ఇండియన్స్వే రద్దయ్యాయా? కాదు, చైనా వాళ్ళే రద్దయ్యాయి, కొరియన్స్ వాళ్ళే రద్దయ్యాయి, అందరి అయ్యాయి, జాపనీస్. అది చాలా మైనర్ పర్సంటేజ్, కానీ ఎక్కువ పర్సంటేజ్ మన ఇండియన్స్వే. ఇదొక ఆస్పెక్ట్ స్టూడెంట్స్వి. సో మన వాళ్ళు ఏమనుకుంటున్నారు, మన మీద ఉక్కుపాదం మోపాడు ట్రంప్ అని ఒక మిస్నామర్, ఒక మిస్ఇన్ఫర్మేషన్. ఆయన ఒక్క మన మీద టార్గెట్ చేసింది లేదు అక్కడ. ఎవరైతే నేరం చేస్తారో మన దేశంలో ఉండొద్దు, ఒకవేళ వాళ్ళు గ్రీన్ కార్డ్ హోల్డర్లైనా H1 వాళ్ళైనా. ఇప్పుడు ఇంకొక ఆస్పెక్ట్ ఏంటి, చాలామంది మన వాళ్ళు IT company ఉద్యోగాల కోసం అమెరికా వస్తారు. ఇంకొక మంచి న్యూస్ ఏంటంటే 82% ఆఫ్ IT workers మన వాళ్ళే, మన తెలుగు వాళ్ళు, మన సౌత్ ఇండియన్స్ మన వాళ్ళే.
మన తెలుగు.
ఎందుకంటే ఎంటెక్లు బీటెక్లు చదివి వస్తారు. మరి మన వాళ్ళే IT ఇండస్ట్రీని కంట్రోల్ చేస్తారు అమెరికాలో. ఈవెన్ IT consulting companies, ఉద్యోగస్తులు కూడా, ఇప్పుడు వైస్ ప్రెసిడెంట్, ప్రెసిడెంట్స్ కూడా మన వాళ్ళే ఉన్నారు, తెలుగు వాళ్ళు. వీళ్ళు H1Bలో ఉన్నప్పుడు వీళ్ళు తాగి నడిపిస్తారు కొన్నిసార్లు కారు. నడిపినప్పుడు అరెస్ట్ అవుతే వాళ్ళ H1B cancel అవుద్ది. రెండో ఒక పెద్ద ప్రాబ్లం ఏంటంటే, భార్య బిడ్డలను తీసుకొస్తారు. మరి ఇండియాలో పెళ్ళాన్ని కొడితే ఆ పెళ్ళాం పోయి పోలీస్ స్టేషన్ చెప్పదు. అక్కడ పెళ్ళాన్ని కొడితే పెళ్ళాం పోలీస్ స్టేషన్ ఫోన్ చేసినా, ఇంటి పక్క వాడు ఫోన్ చేసినా, లేకపోతే బిడ్డలను కొట్టినా బిడ్డలు పోయి స్కూల్లో చెప్పినా పోలీసు వాళ్ళకు ఫోన్ చేస్తారు. వాళ్ళు చేస్తే భర్తను అరెస్ట్ చేస్తారు. అరెస్ట్ చేస్తే మీ మీద నేరం ఉంది కనుక దీన్ని మారల్ టర్పిట్యూడ్ అఫెన్సెస్ అంటారు. మీ వీసా క్యాన్సిల్ అవుద్ది, H1B visa, మీరు జైలుకు పోతారు. ఏమవుద్ది, H1B visa పోతే వైఫ్ H4 పోద్ది, పిల్లలు H4 పోద్ది. మరి భార్య బిడ్డలను చూడటానికి కూడా ఆస్కారాలు ఉండవు. వాళ్ళు రిస్ట్రైనింగ్ ఆర్డర్ ఇస్తారు జడ్జెస్. ఇవి అందరూ ఏమనుకుంటారంటే మన వాళ్ళ మీదే చేశారని, కానీ మనం ఎందుకు చెయ్యాలి మరి నేరాలు? ఇవన్నీ ఇలాంటి పనులు చేస్తారు H1B workers.
ఇంకొక విషయం ఏంటంటే, ఈ మధ్యకాలంలో, అంటే తన అంతకుముందు కూడా లా ఉంది, ఎవరైతే గ్రీన్ కార్డ్ హోల్డర్లు లేకపోతే స్టూడెంట్స్ లేకపోతే H-1B workers ఎవరైనా షాపులలో దొంగతనాలు చేస్తే, షాప్ లిఫ్టింగ్, దాన్ని మారల్ టర్పిట్యూడ్ అఫెన్సెస్ అంటారు.
షాప్ లిఫ్టింగ్.
అంటే లార్సనీ, దొంగతనం చేయకూడదు అంటే మీకు తెలుసు అది మీ వస్తువు కాదని, మీరు దొంగతనాలు చేస్తున్నారు. మరి దొంగతనం చేస్తే కూడా వాళ్ళు అరెస్ట్ చేస్తారు, ఫింగర్ ప్రింట్స్ తీసుకుంటారు. H-1B worker అయినా, గ్రీన్ కార్డ్ హోల్డర్ అయినా, లేకపోతే స్టూడెంట్ వీసా అయినా, లేకపోతే విజిటర్ వీసా అయినా మీ వీసాలు రద్దు చేస్తారు, మిమ్మల్ని ఇంటికి పంపిస్తారు. సో మరి ఇది ఎవరు తప్పండి? మన తప్పు. మనమేమో మీ మీడియా వాళ్ళు లేకపోతే అందరూ పేరెంట్స్ అన్ని ఇండియన్ గ్రూప్స్ అంతా ఏదో ఇండియన్స్ మీద ఉక్కుపాదం మోపాడని అనుకుంటాం. కానీ ఇవన్నీ లాస్ ఆల్రెడీ ఉన్నాయి, కానీ ఎన్ఫోర్స్మెంట్ చేస్తున్నాడు ఆయన. అంటే ఇప్పుడు చాలామంది లక్షల వేల మందిని ఎవరైతే క్రిమినల్ కేసులు, hard core criminals South America అటు ఉన్న వాళ్ళందరినీ పంపించేశారు కదా, గౌతమాల వీళ్ళందరినీ, మరి లక్షల వేల మందిని పంపించేశాడు. ఇప్పుడు మన వాళ్ళని కూడా పంపిస్తున్నాడు. ఇప్పుడు ఇంకొక ఇష్యూ ఏంటంటే, మన వాళ్ళకు చాలా విషయం తెలియదు ఏంటంటే, తెలుగు వాళ్ళు కూడా బార్డర్ క్రాస్ చేసి వచ్చారు గతంలో కెనడా నుంచి. చాలామంది లక్షల మంది ఇండియన్ స్టూడెంట్స్ కెనడాకు స్టూడెంట్ వీసాలు తీసుకొని మరి చదువుకోవడానికి వెళ్ళిన వారు చదువుకోవాలి కదా, రోడ్డు మీద బార్డర్ క్రాస్ చేసి అమెరికాకు వచ్చారు, వస్తున్నారు.
ఇల్లీగల్‌గా.
వస్తే వాళ్ళు కూడా పట్టుబడుతున్నారు. పట్టుబడితే వాళ్ళని కూడా డిపోర్ట్ చేస్తున్నాడు. అంతకుముందు బైడెన్ ఉన్నప్పుడు వీళ్ళందరూ లోపలికి వచ్చారు, ఇప్పుడు ఎవరు వచ్చినా అరెస్ట్ చేసి పంపిస్తున్నారు. ఇప్పుడు ఇంకొక పెద్ద స్కామ్ ఏంటి మన తెలుగు మన ఇండియన్ దానిలో అంటే, వచ్చేసి పొలిటికల్ అసైలం ఫైల్ చేస్తున్నారు. ఎవరు? స్టూడెంట్సే కానీ, H-1B కానీ, విజిటర్స్ కానీ. మరి మన దేశంలో ఏదైనా ఇప్పుడు మనం పొలిటికల్ అసైలం ఫైల్ చేసుకోవచ్చా? ఇప్పుడు కశ్మీర్లో అంటే ఇప్పుడు ఆ పాకిస్తాన్ వాళ్ళు చేయటం వల్ల అయింది, కానీ పీస్ఫుల్ కంట్రీ కదా. ఇప్పుడు తెలంగాణలో ఆంధ్రాలో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా? మరి అంతకుముందు అంటే పంజాబ్లో ఉండే ప్రాబ్లమ్స్ ఉండేవి, కొన్ని స్టేట్స్లలో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వాళ్లకు ఇక్కడ పొలిటికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి కనుక అప్లికేషన్ పెట్టారు. మరి ఇండియాలో ఇప్పుడు ప్రాబ్లమ్స్ ఏం లేవు కదా, అంటే మన దగ్గర అంటే సివిల్ రైట్స్ వయలేషన్స్ లేవు. ఇప్పుడు కొన్ని ఆర్గనైజేషన్స్, ఫర్ ఎగ్జాంపుల్ తమిళ్ వాళ్ళు ఉన్నారు శ్రీలంకలో. అప్పుడు తమిళ్ టైగర్స్ ఉన్నప్పుడు వాళ్ళకి ఇబ్బందులు జరిగాయి. సో మన ఇండియా కూడా మనం అసైలం ఇచ్చాము. ఇప్పుడు రోహింగ్యాస్ వచ్చారు మన బంగ్లాదేశ్ నుంచి, మనం ఇచ్చాము పొలిటికల్ అసైలము.
బంగ్లాదేశ్ నుంచి.
అట్లా కొన్ని కంట్రీస్ డిస్టర్బ్ కంట్రీస్ ఉన్నాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ప్యాలెస్తైన్ వాళ్ళు ఉన్నారు, ఇజ్రాయెల్ వారు ఉన్నారు, యూక్రెయిన్ వాళ్ళు ఉన్నారు. కొన్ని దేశాలలో యుద్ధాలు జరుగుతున్నాయి, అక్కడ వాళ్ళు ఏమైనా పొలిటికల్ అసైలం పెట్టుకుంటే ఓకే ఇచ్చారు. గతంలో ఇండియా నుంచి కూడా వచ్చిన ఇప్పుడు సేమ్ సెక్స్ వర్కర్స్ వాళ్ళు కూడా మేము ఇప్పించాం అమెరికాలో. ఇప్పుడు అది కూడా లీగలైజ్ అయింది కదా ఇండియాలో. మరి ఇక్కడ మన తెలుగు వాళ్ళు స్టూడెంట్సే కానీ, H-1B వాళ్ళే కానీ విజిటర్స్ వచ్చి బార్డర్ క్రాస్ చేసి వచ్చి పొలిటికల్ అసైలం అప్లికేషన్ పెడుతున్నారు. మరి అది ఫేక్ కదండి. ఇలాంటివన్నీ చేస్తారు, వాళ్ళని అరెస్ట్ చేసి డిపోర్ట్ చేస్తే మన మీద ఉక్కుపాదం అంటారు. ఇవంతా మిస్ఇన్ఫర్మేషన్ అండి.
ఇవన్నీ లాఫుల్గా ఇంతకుముందు కూడా ఉండేది అమెరికాలో, కాకపోతే ఎన్ఫోర్స్మెంట్ జరుగుతుంది ఇప్పుడు. సో ఈ స్టూడెంట్స్ అందరినీ ఈ మధ్యకాలంలో ఒక 4-5 వేల స్టూడెంట్స్ వీసాలన్నీ రద్దు అయ్యాయి. రద్దు అయితే ఏమైంది, వీళ్ళందరూ ఏం చేశారు, యూనివర్సిటీ వాళ్ళందరూ అంటే కలిసి ఏం చేశారు, ట్రంప్ గారి మీద అడ్మినిస్ట్రేషన్ మీద కేసు వేశారు. వేస్తే ప్రొఫెసర్లు కూడా యుఎస్లో అమెరికన్ ప్రొఫెసర్స్ అసోసియేషన్ అంతా కూడా కేసులు వేశారు. కేసులు ఏమని వేశారు, మీరు ఒక నోటీస్ హియరింగ్ ఇవ్వలేదు స్టూడెంట్స్కి, మీరు యూనిలాటరలీ అంటే మీ ఇష్టానుసారంగా ఆర్బిటరల్లీ కెప్రేషియస్లీ మీరు నోటీసును హియరింగ్ ఇవ్వలేదు. అంటే procedural due process, substantive due process అని అమెరికన్ కాన్స్టిట్యూషన్లో అంటారు. ఇండియాలో మనకు సింపుల్గా అర్థం చేసుకోవాలంటే ప్రిన్సిపల్స్ ఆఫ్ న్యాచురల్ జస్టిస్. మనకు నోటీస్ ఇవ్వాలి కదండి, మీరు మీ వీసా రద్దు చేస్తామని. ఏమీ చేయకుండా ఒక రాత్రి పొద్దున వచ్చే వరకు అందరి వీసాలు రద్దు చేశాడు.
ప్రొసీజర్స్ ఫాలో అవ్వలేదు అనేది.
కాకుండా చేస్తే వీళ్ళు స్టూడెంట్స్ కూడా ఫైల్ చేశారు, ప్రొఫెసర్లు ఫైల్ చేశారు, యూనివర్సిటీ వాళ్ళు ఫైల్ చేశారు. ఎందుకంటే మెజారిటీ ఆఫ్ స్టూడెంట్స్ అంతా కూడా ఇంటర్నేషనల్ స్టూడెంట్స్ ఇండియా నుంచి వచ్చిన వాళ్ళే ఉన్నారు. సో మరి వ్యాపారం తగ్గిపోద్ది కదా యూనివర్సిటీస్కి, అందుకని వాళ్ళు కేసులు వేస్తే అందరూ court, high court, supreme court judges, అంటే ఇక్కడ ఇండియాలో హైకోర్టు సుప్రీంకోర్టు అంటారు, అక్కడ అమెరికాలో హైకోర్టు సుప్రీంకోర్టు అనరు, ఫెడరల్ కోర్ట్స్ అంటారు అక్కడ. అంటే మన ఇండియాలో కూడా ఇంగ్లీష్ వాళ్ళు ఉన్నప్పుడు హైకోర్టు సుప్రీంకోర్టుని ఫెడరల్ సిస్టమ్ అనేవాళ్ళు. ఆ ఫెడరల్ జడ్జెస్ ఇంజంక్షన్స్ ఇచ్చారు, మీరు ఇలా చేయటానికి వీల్లేదు అని ఇంజంక్షన్స్ ఇస్తే మళ్ళీ మీరు వీసాలు ఇచ్చేయాలి, తిరిగి ఇచ్చేయాలని చెప్పి ఆర్డర్స్ ఇస్తే మళ్ళీ చాలామందికి ఇప్పుడు ఏం చేశారు, ఓవర్ నైట్ ట్రంప్ గారు అందరికి వీసాలు ఇచ్చేయండి అన్నాడు. మళ్ళీ ఎవరైతే వీసాలు పోయినాయో మళ్ళీ ఓవర్ నైట్ అందరి వీసాలు వచ్చేసాయి. సో ఈ మధ్యకాలంలో ఏమైంది, ఈ 15 రోజులు 1 మంత్లో కొంతమంది భయపడి వెనక్కి వచ్చేసారు, ఇండియాకు వచ్చారు. మరి ఇండియాకు వచ్చారు, మళ్ళీ వాళ్ళ వీసాలు వచ్చాయి. మరి వాడి పరిస్థితి ఏంటి, అది పెద్ద డిబేట్ ఇప్పుడు.
అవును.
మరి మళ్ళీ వెనక్కి రావచ్చా? Answer is yes. మళ్ళీ వాళ్ళు ఎంబసీకి వెళ్ళి మళ్ళా వీసాలు తీసుకొని వెనక్కి రావచ్చు, ఎందుకంటే మరి వాళ్ళ వీసా వచ్చేసింది కదా. అదొకటి. రెండోది ఏంటంటే ఎవరికైతే వాళ్ళు ఈ మధ్యకాలంలో చాలామంది ఏమవుతున్నాయంటండి, స్టూడెంట్లు, ఇది మన పేరెంట్స్ తెలుసుకోవాల్సిన విషయం, వాళ్ళ పేరెంట్స్ కూడా చెప్పరు. ఈ స్టూడెంట్స్ ఆడపిల్లలు మగపిల్లలు రెండు ఇష్యూస్ ఉన్నాయి ఇక్కడ. ఒకటేమో క్లిప్టోమేనియా, కొంతమంది దొంగతనం చేయటం ఒక సైకలాజికల్ డిజార్డరు. రెండోది ఏంటి, ఈ స్టూడెంట్స్ సీనియర్ అమ్మాయిలతోని సీనియర్ స్టూడెంట్స్తో పోతారు, ఈ జూనియర్ అమ్మాయిలు జూనియర్ అబ్బాయిలు వెనకాల పోతారు. అంటే మన దగ్గర ఎట్లయితే ర్యాగింగ్ భయానికో సీనియర్స్ అని వెళ్తారు, వీళ్ళందరూ గ్యాంగులు గ్యాంగులు పోతారు. ఈ అంటే షాపులలో పోయి వాడు ఎవడో సీనియర్ చెప్తాడు ఈ సంచి పట్టుకుంటే పట్టుకొని బయటకు వస్తారు. దొంగతనం చేసింది వాడు, వాడితో పాటు ఉన్న జూనియర్ గాడు, వీళ్ళందరూ పట్టుబడతారు, జైలుకు పోతారు, ఆడపిల్లలైనా మగపిల్లలైనా. అలాంటి కేసులు మా ఫర్మ్స్ చాలా వస్తాయి. పట్టుబడితే ఏమవుతుంది, వాళ్ళ వీసాలు రద్దు అవుతాయి. అది మారల్ టర్పిట్యూడ్ అఫెన్సెస్ దొంగతనం చేస్తే.
సో అలాంటివి జరిగినప్పుడు కూడా జాగ్రత్తగా ఉండాలి. కానీ ఇంకొకటి ఏంటంటే, వీళ్ళు అక్కడ డిఫెన్స్ కొంతమంది లీగల్ ఎయిడ్ లాయర్స్ని ఇస్తారు. మన స్టూడెంట్స్ ఏంటంటే పేరెంట్స్కు చెప్పుకోరు. ఇలాంటి పట్టుబడితే ఓ రోజు రాత్రి జైల్లో ఉంటారు. పేరెంట్స్కి పోతే సిగ్గు పోతుంది, ఫ్రెండ్స్కి చెప్పుకోలేరు. అక్కడ ఎవరైతే ఫ్రీ లాయర్స్ని ఇస్తారో పెట్టుకుంటారు. ఆ లాయర్స్ ఏమంటారు, మీరు ఏదో 100 200 డాలర్లు దొంగతనం చేశారు కదా, జడ్జి ముందుకు వచ్చి ఒప్పుకోండి, మీకు ఫైన్ వేసేస్తారంటారు. అలాంటివి చేయకూడదు. అంటే మీరేంది, కన్విక్షన్ అయిపోతుంది, అంటే రికార్డ్స్లో ఉండిపోద్ది.
రికార్డ్స్‌లో ఉండిపోతుంది.
రికార్డ్స్లో ఉండిపోతే మీకు వీసా క్యాన్సిల్ అవుద్ది, మీకు రేపు H1 రాదు, ఉద్యోగం రాదు, గ్రీన్ కార్డ్ రాదు. ఒకవేళ ఇండియాకి వచ్చినా కూడా మళ్ళీ వెనక్కి రావడానికి ఉండదు. సో ఇలాంటి చిన్న చిన్న పనులు, పిచ్చి పనులు స్టూడెంట్సే కానీ H1B వాళ్ళు చేస్తూ ఉంటారు. అంటే పెనీ వైజ్ పౌండ్ ఫౌలిష్. ఒక లాయర్ని పెట్టుకుంటే వాడు కొట్లాడతాడు. మా ఫర్మ్కి ఏ కేసులు వచ్చినా కూడా మొదటిసారి తప్పు చేస్తే ఆ దేశాలలో వాళ్ళు ఒక ఛాన్స్ ఇస్తారు. అంటే 1 ఇయర్ తర్వాత డిస్మిస్ చేస్తారు కేసుల్ని. అలాంటి వెసులుబాటు ఉంది అమెరికాలో. కొన్నిసార్లు ప్రాసిక్యూటర్తోని మాట్లాడొచ్చు, వీళ్ళు ఇంటర్నేషనల్ స్టూడెంట్స్, H1B workers, వీళ్ళు గ్రీన్ కార్డ్ హోల్డర్లు, వీళ్ళ కన్విక్షన్ అవుతే వీళ్ళ గ్రీన్ కార్డులు, వీళ్ళ H1లు, వీళ్ళ స్టూడెంట్ వీసాలు, విజిటర్ వీసాలు క్యాన్సిల్ అవుతాయి. సో దయచేసి మీరు డిస్మిస్ చేయండి, ఫస్ట్ టైం కేసులు కదా అని మనం ప్రాసిక్యూటర్తోని వాళ్ళు మాట్లాడితే కేసులు ఫస్ట్ టైం అని చెప్పి డిస్మిస్ చేస్తారు.
ఎక్స్క్యూజ్ ఉంటుంది.
ఎక్స్క్యూజ్ ఉంటుంది ఫస్ట్ టైం. అంటే వాళ్ళంతా హార్ష్ పనిష్మెంట్స్ ఇవ్వరు. ఇవి అక్కడ లోకల్ లాయర్స్ని పెట్టుకొని మాట్లాడుకొని చేసుకోవాలి. అక్కడ ఏంటంటే క్రిమినల్ డిఫెన్స్ అటార్నీస్ని, ఇమిగ్రేషన్ లాయర్లు పెట్టుకొని చేసుకుంటే వాళ్లకు బెటర్. కానీ ఇవన్నీ స్టూడెంట్స్ ఇవన్నీ తెలియదు, H1 వాళ్ళకి తెలియదు, ఎవరికి చెప్పరు, రూమ్మేట్స్కి చెప్పరు, పేరెంట్స్కి చెప్పుకోరు, ఎవరితో మాట్లాడరు. వాళ్ళు వాళ్ళు డిసిషన్ తీసుకొని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళే గొడ్డలు పెట్టి కొట్టేసుకుంటారు. సో అవన్నీ అయిన తర్వాత మళ్ళీ మా దగ్గర కాంటాక్ట్ చేస్తారు, మీరు ఎందుకు ఒప్పుకున్నారు అంటే. కొన్నిసార్లు అక్కడ ఏంటంటే మన దగ్గర లేదండి పనిష్మెంట్స్లలో retributive and deterrent and reformative effect అని ఉంటుంది. అంటే ఏంటి, మీరు ఒక తప్పు చేస్తే దానికి రిఫార్మ్ అవ్వాలి. వాళ్ళు ఏం చేస్తారు అక్కడ, మీరు వెళ్ళి మీరు కమ్యూనిటీ సర్వీస్ చేయమంటారు. కమ్యూనిటీ సర్వీస్ అంటే మన వాళ్ళు ఏమనుకుంటారంటే గార్డెన్ ఏదో పబ్లిక్ పార్కులు క్లీన్ చేయటం, బాత్రూమ్లు క్లీన్ చేయటం, రోడ్డు ఊడవటం అని అనుకుంటారు. కానీ అది కన్విక్షన్. అది అంటే మీరు రిఫార్మ్ అవుతారు ఆ బాత్రూమ్లు కడిగేటప్పుడు, లేకపోతే పబ్లిక్ పార్కులు క్లీన్ చేసేటప్పుడు అరే నేను తప్పు చేశానని మనం ఫీల్ అవుతాం కదా. అంటే you are reforming yourself, you're saying I'm you know what is that I done అని. So that is also punishment. కానీ ఈ లాయర్లు వీళ్ళకి చెప్పరు, వీళ్ళు కూడా రీసెర్చ్ చేయరు. ఏదో కమ్యూనిటీ సర్వీస్ అంట, $50 $100 కట్టేయడమే కదా, నాకు ఇక్కడ అయిపోతుందని. అలాంటి స్టూడెంట్స్ చేయకూడదు, ఎవరైనా చేయకూడదు until you become a citizen. Citizen అయితేనే మిమ్మల్ని డిపోర్ట్ చేయరు. ఈవెన్ గ్రీన్ కార్డ్ వాళ్ళైనా కూడా డిపోర్ట్ చేస్తారు.
ఇంకొక పెద్ద ప్రాబ్లం మన స్టూడెంట్స్ ఫేస్ అయ్యేది ఏంటంటే అండి, ఇవన్నీ వీళ్ళు చెప్పరు. ఇప్పుడు అక్కడ అంటే ప్రాస్టిట్యూషన్ కొన్ని స్టేట్స్లలో లీగలు, కొన్ని స్టేట్స్లలో ఇల్లీగలు.
ఇల్లీగల్ ఉంది.
ఇప్పుడు కొన్ని స్టేట్స్లలో ఏదైతే ఇల్లీగల్ ఉంటుందో అక్కడ మీరు పోయి మీరు ప్రాస్టిట్యూషన్ అటెంప్ట్ చేసినా కూడా, ట్రై చేసినా కూడా జైలుకు పోతారు. ఇంకొకటి ఏంటంటే వాళ్ళు అమెరికాలో ఏం చేస్తారంటే, ఎక్కడైతే ఇల్లీగల్ ఉంటుందో, ప్రాస్టిట్యూషన్ ఇల్లీగల్ ఉంటుందో, పోలీసు వాళ్ళు ఏం చేస్తారు, ఆన్లైన్లో కూర్చొని ప్రాస్టిట్యూట్స్ లాగా యాక్టింగ్ చేసి మన స్టూడెంట్స్ని, మన H-1B వాళ్ళను, గ్రీన్ కార్డ్ వాళ్ళను వలేస్తారు, ట్రాప్ చేస్తారు.
ట్రాప్ చేస్తారు.
సో వీళ్ళు కమ్యూనికేట్ చేస్తారు కదా, మీరేంటి, మీ పేరేంటి అదని వాళ్ళు ఆడపోలీసే కూర్చొని చేస్తారు. వాళ్ళు ఏం చేస్తారు, ఏదో హోటల్కి రమ్మంటారు. అక్కడ హోటల్ రూమ్కి వెళ్ళిన తర్వాత ఇద్దరు పోలీసు వాళ్ళు ఉంటారు. అక్కడ పోగానే అరెస్ట్ చేస్తారు. అది attempt to do prostitution is also an offence. నేను చేయలేదు కదా అనటం కాదు, your attempting to do prostitution is also an offence. ఇవి కన్విక్షన్స్ అవుతాయి. ఎందుకంటే మీకు బియాండ్ రీజనబుల్ డౌట్ అక్కడ వాళ్ళు ప్రూవ్ చేయాల్సిన అవసరం లేదు. మీరు చాటింగ్ చేశారు, అక్కడికి వచ్చారు, కెమెరాలు కనపడుతున్నాయి, ఎవిడెన్సెస్ ఉన్నాయి.
ఎవిడెన్సెస్ అన్నీ
సో ఇలాంటివి కూడా కన్విక్షన్స్. మన వాళ్ళు ఏం చేస్తారు, మన పేరెంట్స్కో, ఫ్రెండ్స్కో, రూమ్మేట్స్కో, చుట్టాలకు చెప్తే సిగ్గుపోద్ది కదా, వాళ్ళు ఒప్పేసుకుంటారు. ఒప్పేసుకుంటే వాళ్ళ వీసాలు రద్దు అవుతాయి. ఇవి చిన్న చిన్న ఇష్యూస్ అని మనం అనుకుంటాం, ఓ నేను చేయలేదు కదా అని, మరి పెద్ద ఎఫెక్ట్ కదండి. సో ఇలాంటి ఇష్యూస్ కూడా మా దగ్గరకు వస్తూ ఉంటాయి. ఇంకొక లాస్ట్ ఇష్యూ, వీళ్ళు ఏం చేస్తారంటే స్టూడెంట్స్ కూర్చొని తాగుతారండి. అమ్మాయిలు కూడా ఈ మధ్య తాగుతున్నారు. తాగుకొని అపార్ట్మెంట్లో గొడవలు పెట్టుకుంటారు. ఇండియాలో కొట్టుకుంటారు కదా, అట్లా కొట్టుకుంటారు. కొట్టుకుంటే ఇంటి పక్కోడో లేకపోతే ఎవరో అమ్మాయి ఫోన్ చేస్తే అందరూ అరెస్ట్ అవుతారు. అరెస్ట్ అవుతే అది కూడా సీరియస్ అఫెన్సే. కొట్టుకోవటం కూడా అఫెన్సే, తిట్టుకోవటం అఫెన్సే, తాగి గొడవ వస్తే పక్కింటోడు ఫోన్ చేసినా కూడా అదే అఫెన్సే. కొన్నిసార్లు అది కూడా చాలా అంటే నేరం అవుతుంది. వాళ్ళందరిని పట్టుకొని పోతారు, వీళ్ళ వీసాలు రద్దు అవుతాయి, ఉద్యోగాలు రావు. ఇంకా లాస్ట్ ఇష్యూ, మన వాళ్ళు ఏం చేస్తారు, అమ్మాయిలు అబ్బాయిలు అక్కడికి వచ్చిన తర్వాత లివ్ ఇన్ అరేంజ్మెంట్స్. మనం ఇక్కడ ఏదో అనుకుంటాం, మా అమ్మాయి ఆడ బాగా చదువుకుంటుంది, మా అబ్బాయి చాలా పతివ్రతలాగా ఉన్నాడని. వీళ్ళంతా లివ్ ఇన్ రిలేషన్షిప్స్లో ఉంటారు. అమ్మాయిలు అబ్బాయిలు తాగి గొడవలు పెట్టుకుంటారు. కొట్టుకుంటే అమ్మాయి ఫోన్ చేసింది అనుకోండి, ఆ అబ్బాయి జైలుకు పోతాడు. జైలుకు పోయిన తర్వాత ఈ అమ్మాయి తర్వాత సెన్సెస్కి వచ్చి కుర్రో ముర్రో అంటది. వాడు పోలీసు వాడు విడ్రా చేసుకోడు కేసు, వాడు అరెస్ట్ అయిపోయాడు, వాడు వీసా క్యాన్సిల్ అయిపోద్ది. ఎంత చిన్న చిన్న విషయాలు ఎంత సీరియస్ అవుతాయి చూడండి.
Exactly.
ఇవన్నీ వీళ్ళు తల్లిదండ్రులకు చెప్పుకోరు, ఫ్రెండ్స్ చెప్పుకోరు. ఇవన్నీ అయిన తర్వాత మాలాంటి ఎవరో తెలుగు లాయర్లకు ఫోన్ చేస్తే మేమేం చేయగలుగుతాం చెప్పండి. ఇప్పుడు చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకోలేంగా. సో ఇవన్నీ కూడా మీ ప్రేక్షకులు, మీ ఫ్రెండ్స్, ఆడియన్స్ తెలుసుకోవాల్సిన విషయాలు ఇవన్నీ. ఇది ఇంత ఓపెన్గా ఏ లాయర్ వచ్చి చెప్పరండి.
So
నేను ఇక్కడికి చాలా, ఎందుకంటే మాకు ఇండియాలో ఆఫీసులు ఉన్నాయి, ప్రాక్టీస్ చేస్తాము. ఆస్ట్రేలియాలో కూడా మా లా ఆఫీసులు ఉన్నాయి, యూకేలో కూడా మాకు అడ్వకేట్ ఆఫీసులు, యూఎస్లో, కెనడాలో ఉన్నాయి. కనుక మాకు అందరూ కూడా కాంటాక్ట్ చేస్తారు. తెలుగు వాళ్ళు మాట్లాడతాను, నేను చెప్తాను, ఇవన్నీ చేస్తూ ఉంటారు. ఇవన్నీ చాలా కష్టం కదండి. Once you are arrested and once your visa is terminated, మీకు ఉద్యోగాలు కూడా రావండి ముందు ముందు. ఎందుకంటే వాళ్ళు మీ బ్యాక్గ్రౌండ్ చెక్ చేస్తారు ఉద్యోగం ఇచ్చేటప్పుడు, అది అందులో వచ్చేస్తుంది. అది ఎప్పటి వరకు ఉంటుంది? ఒక్కసారి మీ ఫింగర్ ప్రింట్ తీసుకుంటే 20 సంవత్సరాలు ఉంటుంది. మరి 20 సంవత్సరాల వరకు మీకు అది క్లియరెన్స్ చేసుకోవచ్చా? ఒక్కసారి ఫింగర్ ప్రింట్ క్లియరెన్స్ అవ్వదు. మీకు కెనడా కూడా వీసా రాదు, యూకేకి వీసా రాదు, ఆస్ట్రేలియా వీసా రాదు. ఎందుకు? వీళ్ళు ఏం చేశారంటే యూఎస్ఏ వాళ్ళు ఈ 5 దేశాలతో ఒక అగ్రిమెంట్ చేసుకున్నారు. అంటే షేరింగ్ ఆఫ్ ఇన్ఫర్మేషన్. వీళ్ళందరూ ఆ ఇన్ఫర్మేషన్ షేర్ చేసుకున్నారు కనుక మీరు ఏ దేశాలకు పోయినా వాళ్ళకి తెలిసిపోద్ది. అంటే మనం ఏదో అమెరికాలో చేసి వచ్చాము, నేను కెనడాకి వెళ్తాను, యూకేకి వెళ్తాను, ఆస్ట్రేలియాకి వెళ్తాను, న్యూజిలాండ్కి వెళ్తానంటే మీకు రావు వీసాలు. సో జాగ్రత్త పడాలి. చిన్న తప్పుకు పెద్ద పనిష్మెంట్స్. ఇవన్నీ కూడా పేరెంట్స్ తెలుసుకోవాలి, వెళ్ళే స్టూడెంట్స్ తెలుసుకోవాలి, వెళ్ళిన స్టూడెంట్స్ తెలుసుకోవాలి, H1B వాళ్ళు కూడా తెలుసుకోవాలి, గ్రీన్ కార్డ్ వాళ్ళు కూడా తెలుసుకోవాలి. ఇవన్నీ మేము మాట్లాడాలి అంటే అమెరికాలో లాయర్లు ఫోన్ చేస్తే మేము 50,000 రూపాయలు తీసుకొని ఫోన్లో చెప్తాము ఇవన్నీ. సో ఇవన్నీ కూడా మీ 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 ఆఫీస్కి వచ్చి, ఐ డ్రీమ్స్కి వచ్చి మీ ప్రేక్షకులకు ఫ్రీగా చెప్తున్నాము. సో వీళ్ళందరూ కూడా చూడాలి ఇవన్నీ, ఇవన్నీ వైరల్ చేయండి, అందరు షేర్ చేసుకోండి ఇన్ఫర్మేషను. ఇలాంటి ఇంకా చాలా చాలా ఇన్ఫర్మేషన్ ఇస్తాం.
Thank you so much Srinivas గారు. యూజువల్గా ఏంటంటే మేము యూఎస్కి వెళ్ళాలి అనేటువంటి హడావిడి ఉంటుంది, ఆ తొందర ఉంటుంది, అక్కడ ఉన్నటువంటి కన్సల్టెంట్స్ ఏదో చెప్పారు, పేరెంట్స్ కూడా ఆనందపడుతున్నారు అనుకుంటాం. కానీ వెళ్ళిన తర్వాత చేసేవి మేజర్ క్రైమ్స్ కావది, చిన్న చిన్న అఫెన్సెసే, పర్లేదులే తప్పించుకుంటాం, ఏదో టికెట్ అడిగి వేశారు, ఫైన్ కట్టాము, వచ్చేసాము అనుకుంటాం. కానీ అది రిపర్కషన్స్ ఎలా ఉంటాయి, లైఫ్ లాంగ్ ఎఫెక్ట్ ఎలా చూపిస్తుంది అనేవి చిన్న చిన్నవి బట్ ఫోకస్ పెట్టాల్సినటువంటి అంశాలు, మర్చిపోకుండా అవేర్నెస్లో ఉంచుకోవాల్సినటువంటి అంశాలు. Thank you so much Srinivas గారు, ఇంత మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు.
Thank you very much.
Thank you.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాడంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి? ఇది
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we are comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి 6 నెలల్లో నేను 6 లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.